Member of legislative assembly Paderu నియోజకవర్గం 1967 సంవత్సరంలో ఏర్పడింది. 1967 సంవత్సరం నుంచి 2019 వరకు పాడేరు నియోజకవర్గానికి 12 పర్యాయాలు ఎన్నికలు జరగ్గా 9 మంది శాసనసభలో అడుగుపెట్టారు. పాడేరు అసెంబ్లీ నియోజకవర్గంకు రాష్ట్రంలో ప్రాధాన్యత సంతరించుకుంది. ఎందుకంటే ఇక్కడి నుండి ముగ్గురు ఎమ్మెల్యేలు కేబినెట్ మంత్రులుగా, ముగ్గురు ఎమ్మెల్యేలు గిరిజన సహకార సంస్థ చైర్మన్లుగా పనిచేసి గిరిజన అభివృద్ధికి కృషి చేశారు. మరో విశేషం ఏమిటంటే స్వర్గీయ నందమూరి తారక రామారావు తెలుగుదేశం పార్టీ స్థాపించి 1983లో ఎన్నికలు జరిగినప్పుడు టీడీపీ ప్రభంజనాన్ని తట్టుకొని పాడేరులో కాంగ్రెస్ పార్టీ గెలుపొందింది. అదేవిధంగా ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో బలంగా ఉన్న పార్టీ బహుజన్ సమాజ్ పార్టీకి 2004 ఎన్నికల్లో పాడేరు నియోజకవర్గం పట్టం కట్టారు. షెడ్యూల్ తెగలకు కేటాయించిన పాడేరు నియోజకవర్గం నుండి ఉపకులాల వారీగా చూసుకుంటే 11 సార్లు భగత, ఒకమారు వాల్మీకి పట్టం కట్టారు. పాడేరు నియోజకవర్గం నుండి జాతీయ కాంగ్రెస్ పార్టీ 5 మార్లు, తెలుగుదేశం పార్టీ 3 పర్యాయాలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 2 సార్లు గెలుపొందాయి. అదేవిధంగా జనతా పార్టీ, బీఎస్పీ అభ్యర్థులు ఒకసారి విజయం సాధించారు. అదే సందర్భంలో ఈ నియోజకవర్గం నుండి 1967, 1972 సంవత్సరంలోనే వరుసగా 2 పర్యాయాలు ఒక్క తమర్బ చిట్టినాయుడు మాత్రమే గెలుపొందారు. తర్వాత మరెవ్వరూ ఈ ఫీట్ సాధించలేదు. ఎన్నికల వారీగా గెలుపొంది అసెంబ్లీలో అడుగుపెట్టిన వారు వివరాలు ఓమారు చూద్దాం. తమర్బ చిట్టినాయుడు జాతీయ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా 1967, 1972, 1983 ఎన్నికల్లో గెలుపొందారు. పాడేరు నియోజకవర్గం నుండి 3 పర్యాయాలు గెలుపొందిన ఏకైక వ్యక్తి తమర్బ చిట్టినాయుడు మాత్రమే. అదేవిధంగా ఎన్టీఆర్ ప్రభంజనాన్ని తట్టుకొని 83లో గెలుపొందారు.
ఇక 1978 సంవత్సరంలో జరిగిన ఎన్నికల్లో గిడ్డి అప్పలనాయుడు జనతా పార్టీ తరపున గెలుపొందారు. 1985లో కొట్టగుల్లి చిట్టినాయుడు తెలుగుదేశం పార్టీ నుండి ఎన్నికయ్యారు. 1989లో మత్స్యరాస బాలరాజు కాంగ్రెస్ పార్టీ నుండి గెలుపొందారు. 1994 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కొట్టగుల్లి చిట్టినాయుడు రెండవ పర్యాయం అసెంబ్లీలో అడుగుపెట్టారు. 1999 ఎన్నికల్లో మత్స్యరాస మణికుమారి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా గెలుపొందారు. 2004 ఎన్నికల్లో స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభంజనంలో బహుజన సమాజ్ పార్టీ తరపున లకే రాజారావు గెలుపొంది రికార్డు సృష్టించారు. 2009 ఎన్నికల్లో పసుపులేటి బాలరాజు కాంగ్రెస్ పార్టీ తరపున గెలుపొందారు. ఉమ్మడి రాష్ట్రం విడిపోయిన తర్వాత 2014 సంవత్సరంలో జరిగిన ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుండి గిడ్డి ఈశ్వరి, 2019 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున కొట్టగుల్లి భాగ్యలక్ష్మి శాసనసభలో అడుగుపెట్టారు. పాడేరు నియోజకవర్గం ఎమ్మెల్యేగా గెలుపొందిన మత్స్యరాస బాలరాజు, మత్స్యరాస మణికుమారి, పసుపులేటి బాలరాజు మంత్రి పదవులు అలంకరించారు. అదేవిధంగా తమర్బ చిట్టినాయుడు, కొట్టగుల్లి చిట్టినాయుడు, ఎంవివి ప్రసాద్ జీసీసీ చైర్మన్లుగా వ్యవహరించారు. నియోజకవర్గం ఆవిర్భావం నుండి కాంగ్రెస్ పార్టీకి పాడేరు కంచు కోటలాగా నిలిచింది. తర్వాత తెలుగుదేశం పార్టీ పుంజుకొని బలపడింది. తర్వాత క్రమంలో మిత్రపక్షాల పొత్తుల్లో భాగంగా టీడీపీ నష్టపోయిందని చెప్పవచ్చు. అదే సమయంలో ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత జరిగిన రెండు ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపొందడం జరిగింది.
మరికొద్ది నెలల్లో జరగనున్న ఎన్నికల్లో పాడేరు నియోజకవర్గం నుండి ఏ పార్టీ విజయకేతనం ఎగురవేస్తుంది, నవ్యాంధ్ర రాష్ట్రంలో మూడవ పర్యాయం అసెంబ్లీలో ఎవరు అడుగు పెడతారో అనేది వేచి చూడాలి. మరి ఫ్రెండ్స్, పాడేరు అసెంబ్లీ నియోజకవర్గం ఏర్పడ్డాక అసెంబ్లీలో అడుగుపెట్టిన వారు, ఏ సంవత్సరంలో ఏ పార్టీ గెలుపొందింది, అభ్యర్థుల వివరాలు Andhra Ooty News వీక్షకుల కోసం సమగ్రంగా ఇవ్వడం జరిగింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for all. Me Chakri.